Icon star Allu Arjun ఇంట తీవ్ర విషాదం నెలకొంది. ఇటీవల టాలీవుడ్ నుంచి ఎంతోమంది మరణించగా తాజాగా నిర్మాత అల్లు అరవింద్ తల్లి కీర్తిశేషులు అల్లు రామలింగయ్య భార్య మరణించారు. హీరో అల్లు అర్జున్కు స్వయాన నాయనమ్మ అయిన కనకరత్నమ్మ 94 ఏళ్ల వయసులో ఆమె మృతి చెందారు. ఆమె భౌతికాయాన్ని ఉదయం 9 గంటలకు అల్లు అరవింద్ నివాసానికి తరలించడం జరిగింది. ఇక వృద్ధాప్య సమస్యల కారణంగా అల్లు కనకరత్నమ్మ మృతి చెందినట్లు సమాచారం. శనివారం తెల్లవారుజామున ఆమె మృతి చెందినట్లు చెబుతూ ఉన్నారు. ఇక ఇవాళ మధ్యాహ్నం హైదరాబాద్లో చివరిలో కోకాపేటలో అల్లు కనకరత్నమ్మ అంత్యక్రియలు జరగనున్నాయి. అల్లు అర్జున్ ఇంట్లో తీవ్ర విషాదం వార్త విని టాలీవుడ్ వర్గాలు శోకసంద్రంలో మునిగాయి. నాయనమ్మ మరణ వార్త వినగానే ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ముంబై నుంచి హైదరాబాద్కు బయలుదేరినట్లు తెలుస్తూ ఉంది. ఇక ఇప్పటికే మెగా ఫ్యామిలీ అల్లు వారి ఇంటికి చేరింది. మెగాస్టార్ చిరంజీవితో పాటు అల్లు అరవింద్ కూడా కలిసి ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. మరోవైపు మెగా కుటుంబ సభ్యులు కూడా ఒక్కొక్కరుగా హైదరాబాద్ చేరుకుంటూ ఉన్నారు. మైసూర్లో పెద్ద షూటింగ్లో ఉన్న రామ్ చరణ్ కూడా వస్తున్నారని సమాచారం. ముంబై నుంచి అల్లు అర్జున్ మధ్యాహ్నానికి చేరుకుంటారని తెలుస్తూ ఉంది. AP deputy CM power star Pawan Kalyan, MLC Nagababu వైజాగ్లో పబ్లిక్ మీటింగ్ ఉండడం వల్ల వారు రాలేకపోతున్నారని, రేపు వారు హైదరాబాద్ వచ్చి అల్లు అర్జున్ కుటుంబాన్ని పరామర్శిస్తారని, అలాగే అల్లు కనకరత్నమ్మ మృతి పట్ల చిత్రసీమలో అభిమానులతో పాటు అల్లు అర్జున్ ఫ్యాన్స్ కూడా తీవ్ర విచారం వ్యక్తం చేస్తూ ఉన్నారు. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా ఇప్పుడు AP deputy CM power star Pawan Kalyan Allu Kanakaratnamma మృతితో తాను కూడా తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తూ తాజాగా తన పార్థివ దేహాన్ని సందర్శించిన కొన్ని ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అయితే అల్లు కనకరత్నమ్మ మృతి పట్ల AP deputy CM power star Pawan Kalyan తన ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ తన పార్థివదేహానికి తన ఘన నివాళులు కూడా అర్పించిన విజువల్స్ నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి.